నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా ర్యాలీని నిర్వహించారు. ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎన్టీ రామారావు గారి ఆశయాలను, అదేవిధంగా టీడీపీ పార్టీ గెలుపుకు ప్రతి ఒక్క కార్యకర్తలు కృషి చేయాలని, అందరం కలిసికట్టుగా ముందుకెళ్లాలని టీడీపీ నాయకులు తెలియజేయడం జరిగింది. ఎన్టీఆర్ గారిలాంటి నాయకులు మళ్లీ మనం చూడలేము అని, అలాంటి నాయకత్వ లక్షణాలు ప్రతి ఒక్కరిలో ఉండాలని, ఆయన ఆశయాల కోసం మనం ఎప్పుడూ పని చేయాలని కోరారు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై టీడీపీ, జై జై టీడీపీ అని నినాదాలు చేశారు.
గణ గణ గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 పోరు బీసీలం, మేం బరిలోన తిరుగులేని గెలుపు దళాలం. టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలలో ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, ఏ అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన.